వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ టమాటా కూర ఎలా వండాలో చూపెడతా. ఇవి తెల్ల వంకాయలు. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, దూరగా గోలించుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి, ఉల్లిఆకు వేసుకోవాలి, కలుపుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి, ఒక చెంచాడు ఇంగు వేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. వంకాయలు వేసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి, ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకున్నాం. కలుపుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఒక చెంచాడు కుడక పొడి. వంకాయ కూర రెడీ అయింది. కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, వంకాయ కూర టమాటా గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీ కానీ తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి ఇప్పుడు.